శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవతు నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మ భువి అవతీర్ణానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున మనము విభాగించుకున్నటువంటి మూడవ భాగంలో మనము భగవద్ అపరోక్ష జ్ఞానమే జ్ఞానము. ఆ జ్ఞానాన్ని మనం పొందడానికి పరోక్ష జ్ఞానము ఆవశ్యకము. ఆ పరోక్ష జ్ఞానము శృతి స్మృతులు మనకు అందిస్తాయి అని చెబుతూ, ఈ ఎవరికి ఈ అపరోక్ష జ్ఞానము కలుగుతుంది అని అంటే త్రివిధ జీవరాశులు ఉన్నారు, సాత్విక రాజస తామస జీవరాశులు. వారిలో సాత్వికులు మాత్రమే ముక్తియోగ్య జీవులు, వారికి మాత్రమే అపరోక్ష జ్ఞానము కలుగుతుంది. అటువంటి వారికి ఈ పరోక్ష జ్ఞానము అవసరము అని చెబుతూ శృతి స్మృతులు త్రివిధ జీవరాశులను వివరిస్తూ ఆ త్రివిధ జీవరాశుల యొక్క స్వభావాన్ని వారు మరియు వారు ఏ ఏ గతులను చేరతారు అనేటటువంటి విషయాన్ని శృతి స్మృతులు చెబుతూ ఉన్నాయి. శృతి శృణ్వే వీర ఉగ్రముగ్రం దమాయన్ అన్యమన్యం అతి నేనీయమానః అని ఋగ్వేదం చెబుతూ ఉన్నది. ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటి అని అంటే, సర్వశక్తుడు మహా ఐశ్వర్యవంతుడు అయినటువంటి భగవంతుడు అసుర స్వభావము కలిగినటువంటి ప్రతి ఒక్కడిని శిక్షించి, అసుర స్వభావము అంటే ఉగ్ర స్వభావము కలిగినటువంటి ప్రతి ఒక్కడిని శిక్షించి, అన్యులైనటువంటి అంటే అసురుల నుండి వేరు అయినటువంటి భిన్నమైనటువంటి దేవతా స్వభావము కలిగినటువంటి ప్రతి ఒక్కడిని సంసారము నుండి దాటిస్తాడు భగవంతుడు. ఇది ఈ వాక్యము యొక్క అర్థం. నాసురాణాం దైవం రూపం న దేవానామాసురం నచోభయం మనుష్యాణాం యో యద్రూపః స తద్రూపో నిసర్గో హ్యేష భవతి అని శృతి చెబుతూ ఉన్నది. ఈ వాక్యం యొక్క అర్థము ఇది ఇలా ఉన్నది. అసురులకు దేవస్వరూపము, దేవతలకు అసుర స్వరూపము, మనుష్యులకు ఈ రెండింటి యందు ఏ ఒక్కటి కూడా ప్రాప్తము కాదు. ప్రతి ఒక్కడూ తన స్వభావాన్నే పొందుతాడు. అంటే ఇక్కడ మనము కొద్ది వివరణ ఇచ్చుకోవాలి. అసురులకు దేవస్వభావము దేవస్వరూపము కానీ, దేవతలకు తద్భిన్నమైనటువంటి అసుర స్వరూపము స్వభావము కానీ, రెండూ కాకుండా ఉన్నటువంటి మనుష్యులకు ఈ రెండింటి యందు ఏదీ కూడా లభించదు. ప్రతి ఒక్కడు తన స్వభావాన్నే పొందుతాడు. అంటే సాత్విక రాజస తామస జీవులు వారి వారి స్వభావాలను వారి వారి గతులను మాత్రమే పొందుతారు కానీ ఒకరి స్వభావాన్ని ఇంకొకరు, ఒకరి గతిని ఇంకొకరు చేరరు అని ఈ వాక్యం యొక్క అర్థం. ఇక దైవీమేవ సంపత్తిం దేవా అభిగచ్చంతి ఆసురీమేవాచాసురాః నైతయోరభిభవః కదాచిత్ స్వభావ ఏవ హ్యవతిష్టతే. ఈ శృతివాక్యం యొక్క అర్థం ఇలా ఉన్నది. దేవతలు దేవస్వభావాన్ని, అసురులు అసుర స్వభావాన్ని పొందుతారు. ఈ నియమానికి ఎప్పుడూ కూడా తేడా ఉండదు ఈ నియమంలో. అంటే ఇది ఎప్పుడూ ఈ నియమము నాకు భంగము రాదు. ఎవరెవరి స్వభావములు వాళ్లకు శాశ్వతంగా ఉంటాయి. స్వభావము అంటే నైజము, నేచర్. అంటే ఆ స్వభావము అనేటటువంటిది మారదు, శాశ్వతంగా ఉంటుంది. దేవతలకు దేవతా స్వభావము, అసురులకు ఆసుర స్వభావము ఉంటుంది. ఇది ఎప్పుడూ మారదు. అందుకే శాస్త్రం చెబుతుంది స్వభావస్య అనపాయత్వాత్, అంటే స్వభావము ఎప్పటికీ మారదు. అయితే భగవంతుడు అఘటనాఘటన సమర్థుడు, అచింత్యాద్భుత శక్తి సంపన్నుడు, సర్వసమర్థుడు, స్వభావములను మార్చగలిగేటటువంటి శక్తి కలిగిన భగవంతుడు మార్చడు. వాడు సత్యసంకల్పుడు కాబట్టి స్వభావాలను మార్చగలిగే శక్తి ఉన్న స్వభావాలను ఎందుకు మార్చడు అని అంటే, స్వభావములను మార్చడం కానీ చేస్తే లేదా దానిని నాశం చేస్తే ఆ ఒక్క జాతి, ఆ స్వభావమే ఈ జగత్తునందు లేకుండా పోతుంది. ఈ జగత్తు బహుచిత్ర జగద్బహుదాకరణ, చిత్ర విచిత్రమైనటువంటిది ఈ జగత్తు. అన్నీ ఉంటేనే ఇది ప్రపంచంగా పిలువబడుతుంది. కాబట్టి ఎవరెవరు వారి వారి స్వభావములను పోగొట్టుకోరు, వారికి శాశ్వతంగా స్వభావము ఉంటుంది అని. ఇది శృతుల ప్రమాణములైతే జీవుల త్రివిధ జీవుల స్వభావము గురించి వారి గురించి అయితే, ఇక స్మృతి చెబుతూ ఉన్నది, స్కాంద పురాణము చెబుతూ ఉన్నది. ఏమని?
అసురా ఆసురేణైవ స్వభావేన చ కర్మణ జ్ఞానేన విపరీతేన తమోయాంతి వినిశ్చయాత్ దేవా దేవస్వభావేన కర్మణా చాప్యసంశయం సమ్యగ్జ్ఞానేన పరమాం గతిం గచ్చంతి వైష్ణవీం నానయోరన్యథాభావః కదాచిత్ క్వాపి విద్యతే మానుషా మిశ్రమతయః విమిశ్రగతయోపి చ. స్కాంద పురాణం, స్మృతి అంటే పురాణం, ఈ విధంగా చెబుతూ ఉన్నది. అసురులు తామస కర్మల చేత మిథ్యాజ్ఞానము చేత నిశ్చయంగా తమస్సును పొందుతారు. అంటే తామస జీవరాశులు, దుష్టులు ఈ దుష్ట కార్యముల చేత మిథ్యాజ్ఞానము చేత యథార్థ జ్ఞానము లేకుండా మిథ్యాజ్ఞానము చేత వారు తప్పకుండా తమస్సునే పొందుతారు. దేవతలు సత్కర్మల చేత మంచి ఉత్తమమైనటువంటి జ్ఞానముతో, సుజ్ఞానముతో ఉత్తమమైనటువంటి విష్ణులోకాన్ని పొందుతారు. ఈ నియమానికి ఎక్కడా కూడా తేడా ఉండదు. ఈ నియమము అలాగే ఉంటుంది. మనుష్యోత్తములైనటువంటి జీవులు దేవస్వభావమునకు చే దేవస్వభావ జీవరాశికి చేరినటువంటి వారు. ఇక మిశ్రజ్ఞానమున్నటువంటి మనుష్యులు, మనుష్య మధ్యములు, వీళ్ళు సుఖదుఖ మిశ్రమైనటువంటి గతినే పొందుతారు. అంటే రాజస జీవరాశులు. సంశయ జ్ఞానం ఉంటుంది, యథార్థ నిశ్చయ జ్ఞానం ఉండదు. ఈ మనుష్య మధ్యములు వీళ్ళు సుఖదుఖ మిశ్రమైనటువంటి గతినే పొందుతారు వీళ్ళు. కాబట్టి త్రివిధ జీవరాశుల వారి జీవరాశుల స్వభావములు ఇలా ఉంటూ ఉన్నాయి. జీవుల స్వభావము ఇలా ఉన్నప్పుడు దేవస్వభావము కలిగినటువంటి ముక్తియోగ్య జీవులే జ్ఞానయోగ్యులు అని సిద్ధమవుతూ ఉన్నది. ఇక్కడ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య అన్నారు. అంటే జ్ఞానయోగ్యులు ఎవరయ్యా అని అంటే ఈ త్రివిధ జీవరాశులందు సాత్వికులైనటువంటి దేవస్వభావము కలిగినటువంటి వారు ముక్తియోగ్య జీవులు. అటువంటి ముక్తియోగ్య జీవులే జ్ఞానయోగ్యులు అని మనకు ఇక్కడ సిద్ధమవుతూ ఉన్నది.
మధ్వాచార్యుల వారు కూడా అణుభాష్యంలో శుభేన కర్మణా స్వర్గం నిరయంచ వికర్మణా మిథ్యాజ్ఞానేన చ తమః జ్ఞానేనైవ పరం పదం. శుభకర్మలతో స్వర్గము, చెడు కర్మలతో నరకము, మిథ్యాజ్ఞానముతో తమస్సు, జ్ఞానము చేత మాత్రమే పరమపదము, విష్ణు పదము, ఉత్తమమైనటువంటి గతిని చెందుతారు అని ఇదే విషయాన్నే అణుభాష్యంలో మధ్వాచార్యుల వారు కూడా చెబుతూ ఉన్నారు. ఇక శాస్త్రము, బ్రహ్మమీమాంసా శాస్త్రము ఏమి చెబుతూ ఉన్నది అని అంటే, ఓం సర్వతాపి సర్వథాపితూత ఏవోభయలింగాత్వోం అనేటటువంటి సూత్రముతో ప్రారంభమయ్యేటటువంటి ఉభయ లింగాధికరణమునందు జ్ఞానయోగ్యులకు మాత్రమే భగవత్ అపరోక్షము అని యుక్తితో నిర్ణయించి నిరూపించబడింది. అంటే ఇంతవరకు మనము శృతి స్మృతులు చెప్పుకున్నాము. శాస్త్రము బ్రహ్మమీమాంసా శాస్త్రమునందు ఉభయలింగాధికరణంలో ఉన్నటువంటి సూత్రములు సూత్రములు ఏమి చెబుతూ ఉన్నాయి అనంటే, జ్ఞానయోగ్యులకు మాత్రమే భగవంతుని అపరోక్ష జ్ఞానము అని అనుమాన ప్రయోగము చేసి యుక్తితో యుక్తిగా నిర్ణయించి నిరూపించబడింది. అర్థాత్ త్రివిధ జీవరాశులయందు సాత్విక జీవరాశులు, దేవస్వభావము కలిగినటువంటి జీవరాశులు, ముక్తియోగ్యులైనటువంటి జీవరాశి మాత్రమే భగవంతుని అపరోక్ష జ్ఞానానికి అర్హులు. వారు మాత్రమే భగవంతుని అపరోక్ష జ్ఞానాన్ని పొందుతారు అని చెప్పబడింది. ఇంతవరకు చెప్పినటువంటి విషయము యొక్క సారాంశం ఏమిటి అని అంటే, జ్ఞానము అనంటే భగవంతునికి సంబ భగవంతుణ్ణి తెలియజేసేటటువంటిదే జ్ఞానము. అది కాకుండా ఏ విషయాన్ని తెలియజేసినా అది జ్ఞానమైనా అది ఔపచారికంగా జ్ఞానము అని లౌకికంగా చెప్పబడుతుందే గాని దానిని జ్ఞానముగా పరిగణింపబడదు. భగవంతునికి సంబంధించినటువంటి జ్ఞానము జ్ఞానము అంటే భగవంతుని అపరోక్ష దర్శనము, అపరోక్ష జ్ఞానము అంటే ప్రతి ఒక్క జీవుడి జీవుని యందు వాని హృదయ కమలంలో బింబరూపిగా ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించటమే అపరోక్ష జ్ఞానము. ఆ అపరోక్ష జ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటిది మనకు పరోక్ష జ్ఞానము. ఆ పరోక్ష జ్ఞానము మనకు ఏవి ఏవి ఇస్తున్నాయి అని అంటే శృతి స్మృతి స్మృతులు, శాస్త్రము. ఇవి ఆ భగవంతుని అపరోక్ష జ్ఞానాన్ని కావలసినటువంటి పరోక్ష జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నది. ఈ భగవంతుని జ్ఞానానికి అర్హులెవరయ్యా అంటే త్రివిధ జీవరాశులందు సాత్విక జీవరాశులు, ముక్తియోగ్య జీవులు, దేవస్వభావము కలిగినటువంటి వారు మాత్రమే ఈ భగవద్ అపరోక్ష జ్ఞానానికి అర్హులు చెబుతూ ఈ రోజుతో ఈ ప్రవ ఈ విషయాన్ని ముగిస్తూ రేపు ఇటువంటి సుజీవుల కొరకు బ్రహ్మరుద్రాది దేవతలు భగవంతుణ్ణి ప్రార్థించ ప్రార్థిస్తున్నారు, వీళ్ళను వీళ్లను ఉద్ధరించమని. మళ్ళీ జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని దేవతలు ఇటువంటి జీవులను ఉద్ధరించమని ప్రార్థిస్తూ ఉన్నారు. వీరి ప్రార్థనను భగవంతుని ఆజ్ఞను మన్నించి జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు ఈ కలియుగమునందు భరతఖండమునందు మధ్వాచారులుగా అవతరిస్తున్నారు. ఈ విషయాన్ని మనము రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.